నమస్తే, నేను రఫీ. మావోయిస్ట్ అగ్రనేత madvi hidma ఎవరు? ఎందుకు పోలీసులు అతని కోసం భారీ రివార్డులు ప్రకటించారు? మావోయిస్ట్ అగ్రనేతగా ఎలా ఎదిగాడు? Hidma నిజంగానే చనిపోయాడా? దీనిపై ఈరోజు మీకు డీటెయిల్డ్ అనాలిసిస్ ఇస్తా. అది ఛత్తీస్గఢ్లో సుక్మా జిల్లాలోని పూవర్తి గ్రామం. చుట్టూ దట్టమైన అడవులు, ఎటు చూసినా నిశ్శబ్ద వాతావరణం, ఎప్పుడూ ఆకర్షణీయమైన ప్రకృతితో అలరారే అడవిలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో madvi hidma జన్మించాడు. గిరిజన జాతిలో Hidma జన్మించాడు. చిన్నతనంలోనే అడవిపై ఉన్న మక్కువతో అడవి రహస్యాలను లోతుగా తెలుసుకున్నాడు Hidma. అతని బాల్యం మొత్తం సాధారణ గిరిజన బాలల మధ్య సాగింది. ఉండేది అడవిలో ఆడుకోవడం, చెట్ల మధ్య దాక్కోవడం, గుండెల్లో ధైర్యం నింపే గిరిజన కథలు వినడం. కానీ అతని గ్రామం చుట్టూ జరుగుతున్న అన్యాయం, ప్రభుత్వ నిర్లక్ష్యం, గిరిజనులపై జరిగే అణచివేత అతని చిన్న మనసులో మంటను రగిల్చింది. అక్కడే Hidma మావోయిస్టు నేతగా ఎదగడానికి బీజం పడింది. Hidma హిందీ, గోండి, తెలుగు, కోయ, బెంగాలీ భాషలను అనర్గళంగా మాట్లాడగలడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు Hidma ఎంత గొప్ప తెలివితేటలు కలవాడు. అతని గురువు ఒక స్థానిక గిరిజన నాయకుడు. అతనికి ఎప్పుడూ చెప్పేవాడు, ఈ అడవి మన ఇల్లు, కానీ దీన్ని మన నుంచి లాక్కుంటున్నారు, నువ్వు దీన్ని కాపాడాలి అని తన గురువు చెప్పే ఈ మాటలు యువ Hidma హృదయంలో ఒక విప్లవాగ్నిని రగిల్చాయి. అతను మావోయిస్ట్ భావజాలం వైపు ఆకర్షితుడయ్యాడు. ఇది అతనికి అన్యాయాన్ని ఎదిరించే మార్గంగా కనిపించింది. Hidma గిరిజనులు ఎదుర్కొంటున్న కష్టాల నుంచి ప్రేరణ పొందాడు. అడవులను కాపాడటం, గిరిజన హక్కుల కోసం పోరాడటం, ప్రభుత్వ అణిచివేతకు వ్యతిరేకంగా నిలబడటం, ఇలా కొన్ని లక్ష్యాలను ఎంచుకున్నాడు. మావోయిస్టు భావజాలం అతనికి ఒక ఆయుధంగా కనిపించింది. అన్యాయాన్ని జయించి న్యాయాన్ని గెలిపించడానికి అడుగు ముందుకేశాడు Hidma. Maoist People's Liberation Guerrilla Army P L G A ఒకటో బెటాలియన్లో చేరాడు. అక్కడే అతని ట్రైనింగ్ మొదలైంది. ఎంతో పట్టుదలతో ట్రైనింగ్పై దృష్టి పెట్టి రాటుదేలాడు. తన గెరిల్లా యుద్ధ వ్యూహాలను మెరుగుపరుచుకున్నాడు. Hidma ఎల్లప్పుడూ యుద్ధం ప్లాన్ చేసేవాడు. అతను టాక్టికల్ వీడియోలు ఎక్కువగా చూసేవాడు. స్నైపర్ శిక్షణ ఇచ్చేవాడు. ఔషధాలను కూడా తయారు చేసేవాడు. దీన్ని బట్టి Hidma ఎంత మల్టీ టాలెంటెడ్ అనేది అర్థం చేసుకోవచ్చు. అతని ధైర్యం, అడవి భూభాగంపై అతనికున్న పట్టు, వ్యూహాత్మక తెలివి అతని మావోయిస్టు సెంట్రల్ కమిటీలో అతి చిన్న వయసులో సభ్యుడిగా చేశాయి. అక్కడి నుంచే Hidma తన తెలివికి మరింత పదును పెడుతూ అంచెలంచెలుగా ఎదిగాడు. అతను అడవిలో భయానక గర్జనగా మారాడు. సెక్యూరిటీ ఫోర్సెస్పై దాడులను ప్లాన్ చేసి అమలు చేసే నాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు Hidma.
రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఛత్తీస్గఢ్లోని ఇంద్రావతి నేషనల్ పార్క్లో జరిగిన ఒక ఎన్కౌంటర్లో మావోయిస్టు నాయకులైన సుధాకర్, భాస్కర్లతో పాటు hidma కూడా చనిపోయాడని వార్త బయటకు వచ్చింది. ఈ ఎన్కౌంటర్లో అతను బతికి బయటపడినా అతని మరణం గురించి పుకార్లు వ్యాపించాయి. కానీ నిజమేంటి? hidma నిజంగానే చనిపోయాడా లేక అడవి నీడల్లో ఇంకా దాక్కున్నాడా? ఆ టైంలోనే మరొక మావోయిస్టు నాయకుడు కుంజం hidma ఒడిశాలోని కోరాపుట్లో అరెస్ట్ అయ్యాడు. ఇది గందరగోళాన్ని సృష్టించింది. madvi hidma, కుంజం hidma ఒకే వ్యక్తా లేక ఇది గుంటూరు hidma అనే మరో నాయకుడా? సెక్యూరిటీ ఫోర్సెస్ ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేదు. కానీ hidma ఫోటో ఊహాగానాలను మరింత రెచ్చగొట్టింది. అతను ఇంకా జీవించున్నాడా లేక అతని మరణం ఒక వ్యూహాత్మక ఎత్తుగడ, అతన్ని మరింత రహస్యమైన శక్తిగా మార్చడానికా అనే చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్న పరిస్థితి. hidma కథ మొత్తం అడవిలోని చీకటి నీడల్లో కొనసాగింది. అతను ఒక విప్లవకారుడా లేక ఒక భయంకరమైన నేరస్తుడా? అతని మరణం వాస్తవమా లేక సెక్యూరిటీ ఫోర్సెస్ను గందరగోళానికి గురి చేయడానికి చేసిన పన్నాగమా? hidma ఒక సామాన్య వ్యక్తి కాదు. అతను అడవిలో ఎప్పటికీ దొరకనివాడు. ఒకవేళ అతను ఇంకా అక్కడ దట్టమైన అడవుల్లో తన తదుపరి దాడిని ప్లాన్ చేస్తూ ఉన్నాడేమో, లేక అతని కథ ఒక రక్తసిక్త ఎన్కౌంటర్లో ముగిసిపోయిందా? ఈ ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి. నమస్తే, దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.